ప్రపంచంలో ఎన్ని క్యాలెండర్లున్నాయి? మిల్లెనేరియన్ నమ్మకాలంటే ఏమిటి? క్యాలెండర్లలో తేదీలు లేకపోతే ప్రపంచం అంతమైపోతుందా? తోకచుక్కలు అరిష్టాలు తీసుకొస్తాయా? గ్రహాంతరయానానికి టోల్గేట్ ఛార్జీలు కట్టాలా? ఈ మధ్యనే కొత్త సంవత్సరం వేడుకలను జరుపుకున్న మిత్రులందరికీ గ్రెగోరియన్ క్యాలెండర్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేమిటి గ్రెగోరియన్ క్యాలెండర్ శుభాకాంక్షలు అంటున్నానని ఆశ్చర్యపోతున్నారా? అవును మరి, రాబోయే మూడు వందల అరవై ఐదు రోజులలో మనకి ఇలా నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పుకునే అవకాశం కొత్త సంవత్సర నిర్ణయాలతో, రెజల్యూషన్స్తో మన జీవితాల్ని మెరుగుపరుచుకోవాలన్న ఉద్దేశాన్ని ప్రకటించుకోవటానికి అవకాశం కనీసం యాభై సార్లు వస్తుంది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతం యాభై క్యాలెండర్లు చలామణిలో ఉన్నాయి. మరి
ఆశ్చర్యంగా ఉంది కదూ? అవును మరి, చరిత్రలో మతపరంగా కానీ, సాంస్కృతికంగా కానీ, వాణిజ్యపరంగా కానీ, వ్యవసాయానికి కానీ ఉపయోగపడే క్యాలెండర్లు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో చలామణిలోకి వచ్చాయి. వాటిలో కొన్ని ఇంకా వాడుకలో ఉన్నాయి కూడా. మన దేశంలోనే చూడండి, వ్యాపారవేత్తలు వాణిజ్య సంవత్సరాన్ని దీపావళితో మొదలు పెడతారు. కొత్త సంవత్సరంగా భావిస్తూ స్టాక్ మార్కెట్లో ముహూర్త్ ట్రేడింగ్ కూడా ఆ రోజు చేస్తారు. మన ఆదాయపు పన్ను శాఖకు మాత్రం కొత్త సంవత్సరం ఏప్రిల్ ఒకటితో మొదలవుతుంది. ఇతర దేశాలలో ఆస్టెక్, ఈజిప్షియన్, ఐస్లాండిక్, నార్స్ క్యాలెండర్లు, అలాగే రూమీ, సోవియట్ క్యాలెండర్ల లాంటివి ఒక పాతిక క్యాలెండర్లు పూర్వం బాగా ప్రచారంలో ఉండేవి. అవేవీ ఇప్పుడు వాడుకలో లేవు. కానీ వింతైన విషయమేమిటంటే కాలం చెల్లిపోయిన ఆ క్యాలెండర్లకు అనుబంధంగా ఉన్న నమ్మకాలు మాత్రం మనల్ని వదలటం లేదు.
అందుకే కొన్ని సంవత్సరాల క్రితం మాయన్ క్యాలెండర్లో తేదీలు లేవు కాబట్టి ఇరవై రెండు డిసెంబర్ రెండు వేల పన్నెండుతో ప్రపంచం అంతమైపోతుంది అని గగ్గోలు పెట్టారు చాలామంది. ఇంకేముంది, అంతా అయిపోయింది అని అనుకుంటూ భయపడుతూ ఇళ్ళను అమ్మేసుకుని ఉద్యోగాలు వదులుకుని కొండల మీదకి భయంతో పరుగులు తీశారు చాలామంది. ఇంకా కొందరైతే ఎలాగైనా సరే బతికే ఉండాలని బంకర్లు కూడా కట్టుకున్నారు. హాలీవుడ్ నిర్మాతలైతే పండగ చేసుకున్నారు.
అసలు రెండు వేల పన్నెండు డిసెంబర్ దాకా ఆగే ప్రశ్నే లేదు. యేసుప్రభువు తిరిగి వచ్చే సమయం ఆసన్నమైంది. అదిగో ఆయన వస్తున్నాడని, మే ఇరవై ఒకటి రెండు వేల పదకొండున ప్రపంచం అంతమవుతుందని, క్రైస్తవ మతపరమైన డూమ్స్డే, జడ్జిమెంట్ డే ఇంకా ర్యాప్చర్ వచ్చేస్తున్నాయని అమెరికాలో హెరోల్డ్ క్యాంపింగ్ అనే ప్రసిద్ధుడైన క్రైస్తవ రేడియో పాస్టర్ చాలా గోలపెట్టాడు. ప్రపంచ జనాభాలో ఇరవై కోట్ల మంది మాత్రమే రక్షించబడతారని ఆయన ఆయన ఫ్యామిలీ రేడియో క్రిస్టియన్ నెట్వర్క్ కూడా ప్రచారం చేసింది. ఇదిగో ఇన్ని రోజులలో లేదా ఫలానా తేదీన ప్రపంచం అంతమైపోతుంది, మళ్ళీ అంతా పుడుతుంది, కొత్త యుగం వస్తుంది, కొత్త బంగారు లోకం ఆవిష్కరించబడుతుందని ఆలోచించడం, ప్రవచించడం మానసిక ఆరోగ్యాన్ని సూచిస్తుందా? ఇంకా బెంబేలెత్తిపోతున్న అమాయకులను మరీ మరీ భయపెట్టడమే వ్యాపారం అనుకునేవారికి, ఇదే ఆధ్యాత్మికత అని జనాలను తమ చుట్టూ తిప్పుకునేవారికి ఏదైనా మానసిక వికారం ఉందేమో కనుక్కోవాలి.
ప్రకృతిలో కానీ మానవ సమాజంలో కానీ ఘటనలు సంఘటనలు మత గ్రంథాల ఆధారంగా జరగవు. ఆ పుస్తకాలు ఎంత పవిత్రమైనవైనా సరే ఏవైనా కూడా వాస్తవాల ఆధారంగానే జరుగుతాయి. అలాగే జీవితంలోనూ సాహిత్యంలోనూ భయం, హాస్యం ఇవి కూడా రసాలే. వాటిని ఆస్వాదించటం కూడా ఒక గొప్ప అనుభూతినే. కానీ కథలో ఉన్నవన్నీ నిజం అనుకుంటేనే తంట. ఇలా అంతా అంతమైపోతుందనుకునే వారి మానసిక పరిస్థితిని ఐసేజ్ యానిమేషన్ సినిమాలో చాలా తమాషాగా చిత్రీకరించారు. డోడో అనే పక్షిజాతికి అంత తెలివి లేదన్నట్లుగా ఆ సినిమాలో చూపించారు. ప్రపంచం అంతమైపోతుందని భయపడుతూ ఉంటాయి ఆ సిల్లీ బర్డ్స్. ఆ విషయమే పాటలు పాడుకుంటూ ప్రపంచం అంతమైపోతుందని, ఆ సమయం దగ్గరకే వచ్చిందని ప్రచారాలు కూడా చేస్తాయి ఆ పక్షులు. చివరకు డోడో పక్షిజాతి మొత్తం అంతమైపోతుంది తెలివి లేని కారణంగా. వాస్తవానికి ఈ పక్షులు అంతం అవటానికి వేరే కారణాలు ఉన్నాయనుకోండి.
హెరోల్డ్ క్యాంపింగ్కి ఆయన చెప్పింది నమ్మిన వారికి డోడో జాతికి తేడా ఏమిటి?
ఏమీ లేదు. నిజానికి పాస్టర్ హెరోల్డ్ క్యాంపింగ్ మొదటిసారి సెప్టెంబర్ ఆరు పంతొమ్మిది వందల తొంభై నాలుగున ప్రపంచం అంతమైపోతుందని గోలపెట్టాడు. అది జరగలేదు కాబట్టి ఈసారి ఇరవై ఒకటి మే రెండు వేల పదకొండున వినాశనం జరుగుతుందన్నాడు. అదీ జరగలేదు కాబట్టి నాలిక కరుచుకొని అదే సంవత్సరం అక్టోబర్కి ప్రళయం పోస్టుపోన్ అయింది పొమ్మన్నాడు. సెప్టెంబర్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కాని, మే రెండు వేల పదకొండులో కాని, అక్టోబర్ రెండు వేల పదకొండులో కాని, డిసెంబర్ రెండు వేల పన్నెండులో కాని ఎటువంటి ఉపద్రవమూ రాలేదు. మాయన్ క్యాలెండర్ ఏం చెప్పినా, ఎవరు ఎంత భయపడినా, ఎవరు ఎంత భయపెట్టినా ప్రతి సంవత్సరంలాగానే రెండు వేల పన్నెండులో కూడా ఇరవై రెండు డిసెంబర్ తర్వాత ఇరవై మూడు డిసెంబర్ వచ్చింది. అంతే. ప్రపంచం అంతమవుతుందన్న మాయన్లు ఈరోజు మన మధ్య లేరు. అంతా అయిపోతుంది అన్న హెరోల్డ్ క్యాంపింగ్ కూడా చనిపోయాడు. ప్రపంచం మాత్రం చెక్కు చెదరకుండా ఉంది. ఇట్లా ప్రపంచం అంతమవుతుందని డూమ్స్డే ప్రాఫెసీస్ ఇప్పటికీ పాశ్చాత్య దేశాలలో గత రెండు వేల సంవత్సరాలలో నలభై రెండు సార్లు చెప్పడం జరిగింది. ఇలాగే ఇతర మతాలలో కూడా. ఒక పరిశోధకుడి సమాచారం ద్వారా మనకు అర్థమవుతున్నదేమిటంటే, ప్రపంచం అంతమవుతుందని జ్యోతిష్యం చెప్పిన వారు దాదాపు మూడు వందల మంది. వారిలో ఎవ్వరూ ఇప్పుడు బ్రతికిలేరు. మనం మాత్రం ఉన్నాం.